Hi friends, ఈరోజు మీకు ఒక స్పెషల్ రెసిపీ తెలియజేస్తున్నాను. కాకరకాయ కూరలు అయితే మీరు వండుకొని ఉండొచ్చు, కానీ నేను చెప్పిన విధంగా మాత్రం వండుకొని ఉండరు. ఇది మీకు ఒక స్పెషల్ రెసిపీ, వెరైటీగా కూడా చూపిస్తాను. దీనికి కావాల్సింది ఏంటంటే పచ్చిశనగపప్పు తీసుకుందామండి. దీన్ని నీళ్ళల్లో వేద్దాం. దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేద్దాం. దీనిలో కొంచెం నూనె వేసి ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టి బాయిల్ చేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు కాకరకాయలు మనం కోసించుకుందామండి. లోపల గింజలు అవన్నీ తీసేద్దాం. తీసి ఇట్లా కట్ చేసి రౌండ్గా కట్ చేసుకుని దానిలో కొంచెం ఉప్పు యాడ్ చేద్దాం. బాగా మిక్స్ చేద్దాం దీన్ని. చేసి తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దీనిలో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. మీరు నూనె కూడా వేసుకోవచ్చు. వేసి కాకరకాయలు ఇట్లా ఫ్రై చేద్దాం. ఇలా ఫ్రై చేసి గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత అదే నూనెలో రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసి తర్వాత దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దీన్ని ఇట్లా ఫ్రై చేద్దాం. అల్లం వెల్లుల్లి వాసన పోయే వరకు, పచ్చి వాసన పోయిన తర్వాత ఒక రెండు టమాటాలు కట్ చేసి ఉంచుకున్నాం సన్నగా తరిగి. అయితే దీన్ని వేద్దాం. దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేద్దాం. దీనిలో కొంచెం ధనియా పౌడర్ వేద్దాం. దీనికి కొంచెం కారం, పసుపు, కొంచెం శనగపిండి వేసి దీన్ని బాగా కలుపుదాం. ఇలా మిక్స్ అయిన తర్వాత దీనిలో కొంచెం పెరుగు యాడ్ చేద్దామండి. ఒక రెండు స్పూన్లు పెరుగు యాడ్ చేద్దాం. తర్వాత కొంచెం వాటర్ పోసేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఉడకపెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పుని దీనిలో వేసేద్దాం. వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గోల్డిష్ కలర్లో ఫ్రై చేసి ఉంచుకున్న కాకరకాయలు దీనిలో వేసేద్దాం. వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత గార్నిష్కి పైన కొంచెం కొత్తిమీర వేద్దాం. చూడండి ఎలా అనిపిస్తుంది. సూపర్ సూపర్ సూపర్, చాలా టేస్ట్గా వచ్చిందండి. నేనైతే చేశాను, ఇంట్లో అందరూ చాలా బాగుందన్నారు. పిల్లలు, మా పాప అయితే అసలు కాకరకాయ దగ్గరికి రానివ్వదు, అది కూడా బాగా ఇష్టంగా తినేసింది. చాలా వెరైటీగా వచ్చిందండి, సూపర్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా సరే చేదుగా ఉంది నేను కాకరకాయ తిన్ను అనే వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా తినేస్తారు. ఎందుకంటే ఒకటి రౌండ్గా కట్ చేయటం ఒకటి వెరైటీ, తర్వాత ఇలా పచ్చిశనగపప్పుతో చేయటం ఒకటి, చాలా వెరైటీగా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీరు ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సదా మీ సేవలో మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you, thanks for watching. Me life secret sixty nine.